మహిమగల దేవ, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయం కూడా ప్రభా, ఎంతోమంది దైవ సేవకులు నాయన ఉన్నారు తండ్రి. వారిలో సత్యమును బోధించేవారు చాలా తక్కువ ప్రభా. స్వస్థతలని, అద్భుతాలని తండ్రి, ఎన్నెన్నో ఈ కార్యకలాపాలలో చాలామంది బిడ్డలు ప్రజలకు అవసరమైన వాక్యం కాక స్వస్థతలను గురించి ప్రార్థనలు చేస్తూ ప్రజలు వాక్యం లేని వారై అయిపోయారు తండ్రి. దయచేసి ప్రతి వారు కూడా మీ సత్యవాక్యాన్ని బోధించున్నట్లుగా ప్రతి దైవ సేవకుని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి దైవ సేవకుడు కూడా వాక్యాలు చెప్పేటప్పుడు నిజమైన వాక్యాన్ని బోధించేవారినిగా వారిని మార్చండి. బిలాము ఇశ్రాయేలు ప్రజల్ని శపించటానికి ఒక్కొక్కసారి కొంత ఎత్తుకు ఆయన పోయి బలులు అర్పించిన తండ్రి, అతని నోట మీ మాట ఉంచి శపించవలసిన జనాంగాన్ని ఆశీర్వదించాడు. ఆ రీతిగా ప్రతి దైవ సేవకుని నోటిని ముట్టండి ప్రభ, వారి నాలుక మీద మీ మాటలు పెట్టమని ప్రార్థిస్తున్నాను. మీరే ఈ విషయాలలో కనికరం చూపెట్టి కార్యం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 21, 2025 శుక్రవారం. ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనం. తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసి ఆ చెడు పట్టణమును కట్టుచున్నారా? వారు దాని ప్రాకారములను నిలిపి దాని పునాదులను మరమ్మత్తు చేయుచున్నారా? కావున రాజు అయిన తమకు తెలియవలసినదేమనగా, ఈ పట్టణమును కట్టి దాని ప్రాకారములను నిలవబెట్టిన ఎడల వారు శిస్తు గాని సుంకము గాని పన్ను గాని ఇయ్యక ఉందురు. అప్పుడు రాజునకు రావలసిన పైకము నష్టమగును. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము. గనుక రాజునకు నష్టం రాకుండా మేము చూడవలని ఈ ఉత్తరము పంపి రాజు అయిన తమకు ఈ సంగతులు తెలియజేస్తుంది.
ప్రియులారా, వీరు యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు అని వారి మీద రాజునకు ఉత్తరాలు రాసి పంపారు. ప్రియులారా, గమనించాలి, మందిరాన్ని కట్టడానికి ఉపక్రమించినటువంటి ప్రజల మీద రాజుకి తాకీదులు ఉత్తరాలు రాసి పంపారు. దేవుని బిడ్డలు గమనించాల్సింది, మనం చేసేటటువంటి పరిచర్య మనము పరలోక రాజ్యాన్ని కడుతున్నామని గ్రహించాలి. మనం చేసేటటువంటి పరిచర్య మన పేరు కొరకు, మన గొప్ప కొరకు, ధనం పోగు చేసుకోవటానికో, జనమును ప్రభు వైపు కాకుండా మన వైపు తిప్పుకోవటానికో ఎన్నో కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, మన మీద అనేక మంది చెడు వదంతులు కూడా పుట్టిస్తారు. ఒక సమాచారం, అక్కడ వారు చేస్తున్నది యెహోవా మందిరమును కట్టుటకే కానీ మరొక దాని కొరకు కాదు. అయితే వారి విరోధులైనటువంటి వారు రాజుకు ఉత్తరాలు రాసి పంపారు. ఈ పట్టణము నాశనము పొందెననియు రాజ్య దస్తావేజుల వలన మనకు తెలియవచ్చు. కావున రాజువైన తమకు మేము రూఢిపరుచున్నదేమనగా, ఈ పట్టణము కట్టబడి దాని ప్రాకారములు నిలువబెట్టిన ఎడల నది అవతల తమకు హక్కు ఎంత మాత్రము ఉండదు. ప్రియులారా, వీళ్ళు చెప్పిన మాటలు ఏమిటంటే, మహారాజా, ఈ మందిరాన్ని కట్టే విషయంలో, మరమ్మతు చేసే విషయంలో వారు మీకు శిస్తు కానీ, సుంకము కానీ, పన్ను కానీ ఇయ్యక మిమ్మల్ని నష్టపరుస్తారు. మేమైతే రాజు యొక్క ఉప్పు తిన్నవారం గనుక రాజునకు నష్టం రాకుండా మేము చూడవలెనని ఈ ఉత్తరం రాసి పంపాము అని మాట్లాడుతున్నారు. అయితే ప్రియులారా, ఈ పట్టణము కట్టబడి దాని ప్రాకారములో నిలవబెట్టిన ఎడల నది అవతల తమకు హక్కు ఎంత మాత్రము ఉండదు. అప్పుడు రాజు మంత్రియగు రెహూమునకును లేఖకుడగు షిమ్మయికిని షోమ్రోనులో నివసించు వారి పక్షముననున్న మిగిలిన వారికిని నది అవతల నుండి తక్కిన వారికిని మీకు క్షేమ సంప్రాప్తి యగును గాక అని మొదలగు మాటలు వ్రాయించి సెలవిచ్చినదేమనగా, మీరు మాకు పంపిన ఉత్తరమును శాంతముగా చదివించుకుంటిమి. ఇందు విషయమై మా ఆజ్ఞను బట్టి వెదకగా ఆది నుండి ఆ పట్టణపు వారు రాజుల మీద కలహమును తిరుగుబాటును చేయువారని మాకు అగుపడి నది. మరియు యెరూషలేము పట్టణమందు బలమైన రాజులు ప్రభుత్వము చేసిరి. వారు నది అవతలి దేశములన్నింటినీ ఏలినందున వారికి శిస్తు, సుంకము, పన్నును చెల్లించుచుండెను. కాబట్టి ఇప్పుడు ఆ మనుషులు ఆ పని చాలించి మేము సెలవిచ్చు వరకు ఆ పట్టణమును కట్టక మానవలెనని ఆజ్ఞాపించుడి. ఇది తప్పకుండా చేయుటకు మీరు జాగ్రత్త పడుడి. రాజులకు నష్టము కలుగునట్లు ద్రోహము పెరగకుండా చూడుడి అని సెలవిచ్చారు. ప్రియులారా, దేవుని పిల్లలు ఒక ఎత్తున పట్టణాన్ని కడుతూ ఉన్నప్పుడు వారికి విరోధులైనటువంటి వారు ఉత్తరాలు రాసి రాజును కలవరపరిచారు. ప్రియులారా, మీకు పన్ను కట్టరు, శిస్తు కట్టరు అని చెప్పి, సుంకము కూడా వారు కట్టరని చెప్పి వారిని ఇబ్బంది పెట్టేటందుకు రాజుగారికి పత్రికలు రాసి పంపారు. ప్రియులారా, ఆ రీతిగా రాసిన తరువాత రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరం యొక్క ప్రతి రెహూమునకును షిమ్మయికిని వీరి పక్షముగానున్న వారికిని వినిపింపబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములోనున్న యూదుల యొద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారి పని ఆపునట్లు చేయగా యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని నిలిచిపోయెను. ఈలాగున పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము వరకు ఆ పని నిలిచిపోయెను. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాల్సింది, ఆ పట్టణంలో, యెరూషలేము పట్టణంలో మందిర నిర్మాణం విషయమై కొందరు ప్రారంభిస్తే వారి మీద చెడు వదంతులు పుట్టించి వారు మీకు పన్ను కట్టరు, సుంకము కట్టరు, శిస్తు కూడా కట్టరు అన్నట్టుగా వారి మీద చెడ్డ విషయాలన్నీ కూడా చెప్తూ వచ్చారు. పన్ను కానీ, శిస్తు కానీ, సుంకం కానీ రాజుకు కట్టకపోతే రాజుకు ధనం ఎక్కడి నుండి వస్తుంది? కాబట్టి వారు చేస్తున్నటువంటి మందిరపు పనిని ఆపమని గట్టిగా చెప్పారు. యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని నిలిచిపోయాది. ఇలాగున పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరం వరకు ఆ పని నిలిచిపోయాది. ప్రియులారా, గమనించాలి, యూదావారికిని తరువాత బెన్యామీనీయులకును విరోధులైనటువంటి వారు చేసిన పనులివి. అయితే బైబిల్లో చెప్పిన రీతిగా పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరం వరకు పని నిలిచిపోయాది. దేవుని మందిరపు పని నిలిచిపోయాది. ఈ రోజున చాలామంది ఆలోచించాల్సింది, మందిరాలు ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తూ ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. మందిరాన్ని కట్టే ప్రతి బిడ్డ కూడా దేవుని అనుమతి ఉందా లేదా, మందిరం ఇక్కడ మనం కట్టచ్చా కట్టకూడదా అనేటటువంటి ఆ వివేచన లేకుండా ప్రతి వారు కూడా మందిరాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. మనం మందిరాన్ని కట్టినట్లయితే ఎవరి కొరకు కట్టామో ఆ గొప్ప దేవుని మహిమ అక్కడ ప్రజలకు కనిపించాలి. ఆ గొప్ప దేవుని యొక్క ప్రభావము, బలము అక్కడ పనిచేయాలి. నిజంగా ఈ స్థలంలో దేవుడు ఉన్నాడని ప్రజలు గుర్తెరగాలి. ఆ రీతిగా మందిరం కట్టే ప్రతి బిడ్డ ఆలోచించాలి. నేను 2 స్థలాలలో ప్రియులారా కొన్ని కాలనీల్లో మందిరాన్ని కట్టాను. అక్కడ పాస్టర్ని ఉంచాను. అయితే ఆ పాస్టర్లు ఆ స్థలాల్ని అమ్ముకొని వెళ్ళిపోయారు. చాలా విచారించాను, చాలా దుఃఖపడ్డాను. అయ్యో, 2 స్థలాలు, దాని నిర్మాణం ఎంతో డబ్బు ఖర్చు అయ్యాది. నేను ఇచ్చిన డబ్బు నాది కాదు. ఎంతోమంది భక్తి కలిగిన బిడ్డలు మందిర నిర్మాణం కొరకు డబ్బులు ఇచ్చారు. నేను ఆ స్థలాలు కొని కట్టాను. కానీ అక్కడ దైవ సేవకుల్ని ఉంచితే ఆ మందిరాల్ని పాడు చేసేశారు. నా మీద పోలీస్ కేసు కూడా పెట్టి నన్ను జైల్లో కూడా పెట్టారు. ప్రియులారా గమనించాలి. చాలా దుఃఖపడ్డాను, చాలా దుఃఖపడ్డాను. కానీ ఆ మందిరాల వైపు వెళ్ళలేదు తిరిగి నేను. జరిగిన సమాచారం, ఒక ఆయనకు ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయాడు. ఇంకొక ఆయన సొరాసిస్ జబ్బు వచ్చి యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. దయచేసి గమనించాల్సింది, దేవుని యొక్క మందిరపు పనిని ఎప్పుడూ మనం ఆపు చేయకూడదు. దానివల్ల కలిగేటటువంటి నష్టాలు చాలా ఉంటాయి. దేవుని బిడ్డలు భయంతో వణుకుతో మహాదేవుని యొక్క పని చేయటానికి ముందుకు రావాలి. ఏదో లబ్ధి కొరకు కాదు. ఆ రీతిగా మీరు చేసి దేవుని మహిమపరచుదురుగాక. 4వ అధ్యాయం పూర్తయిపోయింది.